governmentbuildings అన్నమాట. అలాగే ఒక కిచెన్ ఉంటుంది, కిచెన్ పక్కనే బాత్రూమ్స్ ఉంటాయి అన్నమాట. అంతే అన్నమాట. ఇది ఓనరే ఇచ్చేసారంట, వీళ్ళు కూడా రెంట్కుంటున్నారు ఇక్కడ. ఇదైతే చిన్న చైర్, ఇది ఏదో కొంచెం పాడైపోయినట్టు. Hi hello welcome to the channel. నేను మీ seemabidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ అయితే మీకు తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా, మనమైతే ఇప్పుడు అంటే ఇప్పటి వరకు నేనైతే చాలా హోమ్ టూర్స్, చాలా అంటే ఒక త్రీ అయితే హోమ్ టూర్స్ చేశాను కదా. సో ఇది కూడా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ హోమ్ అనమాట. అంటే ఇది సెవెన్ ఫ్లోర్స్ ఉంటాయి. సో దీంట్లో వీళ్ళు వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్నారు. సో ఈ హోమ్ అయితే మీకు ఇవాళ చూపించేస్తున్నాను. వీడియో అయితే నచ్చితే కానీ లైక్ చేయండి, ఖచ్చితంగా కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ టైం చూస్తే చలో వీడియో. సో ఇప్పుడైతే మనం ఇంట్లోకి అయితే వచ్చేసాం కదా. సో ఇంట్లోకి వచ్చిన తర్వాత అయితే ఇలా అనమాట, హాల్ అంతా ఇలా ఉంటుంది. సో ఇది ఇట్లా వస్తామన్నమాట. ఇది బయట నుంచి ఇట్లా బయట నుంచి ఇట్లా లోపలికి వస్తాము. వచ్చిన తర్వాత ఇక్కడనే వీళ్ళు దేవుడి గది అయితే పెట్టుకున్నారనమాట. ఆ ఇది చూసారు కదా, దేవుడి గది అయితే పెట్టుకున్నారు ఇట్లా మంచిగా. ఇది ఓనరే ఇచ్చేసారంట, వీళ్ళు కూడా రెంట్కుంటున్నారు ఇక్కడ. ఇదైతే ఓనరే ఇచ్చేసారంట. సో ఇదైతే ఇలా ఉంది. ఇక్కడ పక్కన చిన్న కిటికీ ఉందన్నమాట. ఇంకా మొత్తం హాల్కి ఇంక ఇటు పక్క చూస్తే తనైతే మొత్తం అంతా కొంచెం డెకరేటివ్ లాగా చేసుకునింది. మొత్తం అంతా మంచిగా డెకరేట్ చేసుకునింది అనమాట తినైతే. ఈ ఇవన్నీ మొత్తం ఈ ఇవంతా కూడాను ఓనరే పెట్టించేసాడు అనమాట. చూసారు కదా ఇవన్నీ. ఇది ఇదేం లేదండి, సిర్ఫ్ ఒక హాల్ ఉంటుంది, అలాగే ఒక కిచెన్ ఉంటుంది, కిచెన్ పక్కనే బాత్రూమ్స్ ఉంటాయి అనమాట. అంతే అనమాట. ఇంకా అంతకు మించి ఇంకేం ఉండదు. వన్ అవర్కే ఇది. ఇక్కడ చూసారు కదా, ఇంకా వీళ్ళైతే ఇట్లా సోఫా వేసుకున్నారు ఇక్కడ. ఇది సోఫా కమ్ బెడ్, సోఫా లాగా యూస్. ఇటు వచ్చేసాం అనుకోండి, ఇక్కడే ఇంకా ఒకటి ఇది వాల్కే మౌంట్ అయ్యి ఉందన్నమాట. దీన్ని కిందకి వంచేసుకోవచ్చు, పైకి పెట్టుకోవచ్చు. దీంట్లో కొంచెం ఇట్లా ఫోన్స్ ఏమైనా పెట్టుకునే దానికి ఇలా సెట్ చేసుకునింది అనమాట. ఇక్కడ అయితే ఇంకా చిన్నదిగా ఇది ఉంది, ఇంకా చిన్న సోఫా లాంటిది ఉందన్నమాట ఇది ఇక్కడ చిన్నది. సో దీన్ని కొంచెం చిన్న బెడ్ వేసేసి బెడ్షీట్స్ అవి వేసుకునే దానికి యూజ్ చేస్తున్నారు. ఇంక ఇది చిన్న చైర్, ఇది ఏదో కొంచెం పాడైపోయినట్టుంది. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి కబోర్డు, ఈ కబోర్డ్ కూడా పెట్టుకున్నారు చూసారు ఇక్కడ. ఇదే దిగాను కబోర్డు, ఈ కబోర్డ్ అనమాట కదా. ఇటైతే ఇదంతా బయట అనమాట. ఇది ఇంకా కిటికీ, ఇంకా బయట ఇదంతా.
టైట్.
ఇంకా ఇదంతా ఇంకా అంతే అండి. హాల్ అయితే ఇంత మటుకే ఉంటుంది అనమాట. హాల్ అంటే ఇంక ఇంతే, ఇంక ఇంతకు మించి ఇంకేం లేదు ఇక్కడ. ఇది ఎన్ని అడుగులు ఉంటుందో మరి నేనైతే ఒకసారి మా హస్బెండ్ అడిగి చెప్తాను మీకు. ఇంక ఇక్కడ ఏమి ఉండదు. ఇంక ఇటు వచ్చేస్తే కిచెన్ ఉంటుంది అనమాట. ఇటు పక్క డోర్ ఉంటుంది, ఇదే దిక్క ఇది డోరు. ఇంక ఇటు వచ్చేస్తే కిచెన్ అనమాట. సో కిచెన్ చూపిస్తాను రండి ఇప్పుడు. ఈ కిచెన్లో కూడా జస్ట్ ఇంతే, ఇంకొక మనిషి నిలబడుకొని వర్క్ చేసుకోవచ్చు, ఇంక అంతకు మించి ఇంకేం ఉండదు. చూసారు కదా, ఇంకా ఒక ఎల్ షేప్లో ఒకటైతే ఉంది ఇక్కడ, అంతే ఎల్ షేప్లో. ఇది రాజా ఇది ఇంక అంతే అండి. ఇంక ఇక్కడ అంతా మొత్తము ఇంక అన్ని షెల్ఫ్స్ అనమాట. ఈ షెల్ఫ్స్ అన్ని ఓనరే పెట్టించారు. చాలా వరకు ఇవంతా ఉండని కూడా ఉండవు. ఇవన్నీ చూసారు కదా షెల్ఫ్స్ ఇవన్నీ ఇట్లా. ఇంక ఇవన్నీ కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు అనమాట. ఇంక ఇక్కడే ఫిల్టర్ ఉంది అంతే. ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకున్నారనమాట. వాషింగ్ మిషన్ ఉంది ఇక్కడ. ఇంక ఇక్కడ ఏదో చిన్నగా స్టాండ్ ఉందన్నమాట. సో అంతే కిచెన్ ఇంక ఇంతే అండి. ఇంతకు మించి కిచెన్ అయితే ఇంకా వస్తే ఉండదు. ఒకరు నిల్చొని చేసుకునే పెద్ద గొప్ప అసలు. ఇలా ఉంటుంది అనమాట. ఇంకా ఇంక ఇక్కడ పైన ట్యాంక్, ఇక్కడ వాటర్ ట్యాంక్ ఇక్కడే ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ముంబైలో ఇంకా మాడా అంటే governmentbuildings అనమాట. వాటిలో అన్నిటికీ ఖచ్చితంగా ఈ ట్యాంక్ అనేది ఇక్కడే ఉంటుంది, ఇంకా బయట ఎక్కడ ఉండదు, లోపలే ఉంటుంది అనమాట. ప్రైవేట్ బిల్డింగ్స్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఓన్లీ టూ టైమ్స్ మాత్రమే వస్తాయి అంతే, మార్నింగ్ ఈవినింగ్. ఈ కిచెన్లో అయితే వీళ్ళు ఓనర్స్ మంచిగా ఫ్యాన్ కూడా ఇచ్చారు వీళ్ళకి, కొంతమందికి అది కూడా ఉండదు. ఇంక ఇటు వచ్చేస్తే ఇంక ఇక్కడే కిచెన్ అటు పక్కకి కుదరదు, అక్కడే కిచెన్ ఉంది. ఇంకా అటు ఇటు వచ్చేస్తే ఇంక ఇదే వాష్రూమ్ అనమాట. ఒకటి స్నానాలకు ఉంటుంది, ఒకటి ఇంకా బాత్రూమ్ ఉంటుంది, ఒకటి వచ్చేసి లెట్రిన్ ఉంటుంది అనమాట. ఇక్కడ కొంచెం చిన్నగా ఇది సింక్ ఉందన్నమాట. ఇక్కడ సింక్, ఇక్కడ మిర్రర్ది కొంచెం చూసారు కదా, ఇది మిర్రర్ ఉంది ఇటు లోపలే అన్ని ఇంకా అన్ని పెట్టుకునేదానికి ఎదురాజు ఇంకా లోపలే ఇట్లా అన్ని పెట్టుకునే. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇంకా ఇటు వచ్చేస్తాం అనుకోండి, ఇది కిచెను, ఇదంతా కిచెన్ అనమాట. అంతే, ఇంకా ఒక ఎల్ షేప్ ఉంటుంది. ఇంక ఇదంతా కిచెన్. ఇంక ఇటు వచ్చేస్తే కిచెన్లోంచి ఇటు వచ్చేసాం అనుకోండి, ఇక్కడ వాష్రూమ్స్ అనమాట. ఇది వచ్చేసి ఇంకా స్నానాలకి అనమాట. ఇది అంతే చిన్నగా ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి లెట్రిన్కి, ఇది జస్ట్ అంతే. ఇంక ఇంతకు మించి ఇంకేం ఉండదు అనమాట. సో ఇక్కడ చూసారు కదా మీరు ఇందాక, ఇది నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడే ఈ వాష్రూమ్కి ఎదురుగానే ఇక్కడ సింక్కి ఇది పెట్టింటారు అనమాట. సో ఇది కూడా బాగుంది ఇక్కడ. అంతే, ఇక్కడ ఓనర్ మంచిగా చేపించాడండి ఇది ఆర్చ్ షేప్ ఇక్కడ. సో అందుకనేసి బాగుందన్నమాట. సో అది ఇక్కడ చూసారా.
అయితే ఇది సెవెన్ ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట. దీంట్లో అయితే కింద వీళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్నారు. పైకి వెళ్తే ఒక నాకు తెలిసి ఫిఫ్త్ ఫ్లోర్ సిక్స్త్ ఫ్లోర్ అట్లా లైటింగ్ ఉంటుందేమో కానీ వీళ్ళుండే ఫ్లోర్లో అయితే అస్సలు లైటింగ్ లేదండి. Twenty four by seven lighting ఆన్లో ఉండాల్సిందే అనమాట లైట్స్ అయితే. అందుకని లైట్ అంతా చూసారు కదా, నేను మార్నింగ్ లెవెన్కి అలా వెళ్ళాను అనమాట అరౌండ్. ఆ టైంలో కూడా చూసారు కదా, మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ లైట్స్ ఆన్లోనే ఉండాలన్నమాట ఎప్పుడు వెళ్ళినా కూడాను. కొంచెం వెంటిలేషన్కి కానీ కొంచెం గాలికి కానీ చాలా ఇబ్బంది అనమాట ఇక్కడైతే.
చేసింది తనకు కూడా ఒక బాబు ఉన్నాడు లేండి. ఇంకా పిల్లలు ఉంటే ఎలా ఉంటుందో ఇక్కడ చూసారు కదా. ఇంకా ఇది వచ్చేసి ఇది స్లైడింగ్, ఇట్లా ఓపెన్ చేస్తే మనం కిచెన్లోకి వెళ్ళిపోవచ్చు. అది ఎగ్జిట్ ఫ్యాన్, అంతే కిచెన్ అంతే.
बहुत बड़ा छत्ता है।
ఇదంతా వీళ్ళ కారిడార్ అన్నమాట. ఈ కారిడార్లో నుంచి ఇట్లా బయటకు వస్తే ఇప్పుడు వర్షం పడుతుందిలేండి. ఇంక ఇక్కడ లిఫ్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా దేవుడు అపార్ట్మెంట్లో. ఇంక ఇదే లిఫ్ట్ అండి ఇక్కడ పైకి వెళ్ళేదానికి. వీళ్ళంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటారులేండి. ఇంక ఇదే లిఫ్ట్ అనమాట. సో ఇది ఒక కారిడారు, మబ్బుగా ఉంది కొంచెం. ఇది ఒక కారిడార్, ఇట్లా ఇట్లా వెళ్తే ఇటు వెళ్తే ఇంతే. ఇంకా పైకి వెళ్తే స్టెప్స్. ये शू रैक भी आपका ही है? షూ ర్యాక్ भी आपका ही है? ఇది వచ్చేసి ఇక్కడ స్టాండ్. ఏ షూ ర్యాక్, ఏ షూ ర్యాక్ ఆప్కా ఏ? ఇది కూడా తనదే అంట షూ ర్యాక్ వచ్చేసి. లైటింగ్ నహీ హై.
చూస్తున్నారు కదా, ఇదైతే బయట అన్నమాట. బయట మొత్తం అన్నీ ఇలాగే ఉంటాయి, ఎదురెదురుగానే ఉంటాయి. ఇవన్నీ సెవెన్ ఫ్లోర్స్ బిల్డింగ్. ఇది వచ్చేసి ఓల్డ్ మాడా అంటారు, మేము ఉండేది వచ్చేసి న్యూ మాడా అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇదైతే ఎంట్రన్స్ వీళ్ళకి లోపలికి. ఇదైతే మొత్తము టూ టెన్ స్క్వేర్ ఫీట్ ఉందంట, అంతే. Two hundred ten square feet అంతే అండి. కానీ ఇంకా ఎంత ఉన్నా కూడా మంచిగా అడ్జస్ట్ చేసుకొని ఇంకా ఇక్కడ ఉండిపోవడమే అనమాట. ఇంకా వేరే ఆప్షన్ ఏమీ ఉండదన్నమాట, అంతే ఇంకా. కానీ బాగుంటుంది లైఫ్ అయితే, అంటే ఎందుకంటే అలవాటు పడిపోతాం కాబట్టి ఇంక ఎక్కడ అలవాటు పడితే అక్కడే మంచిగా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇంక అంతే, ఇక్కడ అడ్జస్ట్ అయిపోయి ఇంకా అక్కడే ఉండిపోతారు. అసలు ఆ టూ హండ్రెడ్ టెన్ స్క్వేర్ ఫీట్లోనే వీళ్ళు ఉండేది జస్ట్ త్రీ మెంబర్సే, వైఫ్ అండ్ హస్బెండ్ అండ్ ఒక వాళ్ళకి ఒక సన్ అనమాట. అది కాకుండా ఫ్యామిలీ మొత్తం ఇంకా అంటే దాంట్లో పేరెంట్స్, వాళ్ళ పిల్లలు, ఇద్దరు పిల్లలు, వాళ్ళకి పెళ్ళయింటే వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ పిల్లలు అలా ఉన్నారనమాట. చాలామంది పార్టిషన్స్ చేసుకొని, నేను వీలైతే ఇంకా నెక్స్ట్ అప్కమింగ్ వ్లాగ్స్లో మీకు అది కూడా షేర్ చేస్తాను. చాలామంది పార్టిషన్స్ చేసుకొని దాన్ని ఒక బెడ్రూమ్గా కూడా చేసుకొని ఉన్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఇదంతా బయట అనమాట. బయట అన్నీ అసలు చాలా కంఫర్ట్గా ఉంటుందండి, అన్నీ అక్కడక్కడే దొరికిపోతాయి అన్నమాట. వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఏమైనా పాలు, పండ్లు, అదే ఎగ్స్ అవన్నీ చూసారు కదా. ఇది ముంబైలో ఇంకో టైప్ ఆఫ్ హౌస్ నేను చూపించాలనుకున్నాను అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి do follow for more videos. Bye bye.